ఏం చేస్తూ ఉంటారు?
Mangalagiri town president.
Town president. Jagan గారి పరిపాలన ఎలా ఉందండి?
చాలా దారుణంగా ఉంది.
ఇప్పుడు జగన్ గారు వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలన్నీ వస్తున్నాయని చెప్పి అభివృద్ధి చేశాను, నేను ప్రజలందరికీ మంచి చేశానని జగన్ గారు అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
సంక్షేమ పథకాలు అంటే నవరత్నాలే కదా. ఈ నవరత్నాలు అని పేదలకు మేము ఇస్తున్నామని చెప్పి కరెంటు బిల్లులు ఎక్కువ వచ్చినాయి అని చెప్పేసి ఒకటి, రెండు ఆటో ఉంది, కారు ఉందని చెప్పేసి కొంతమంది పేదవారికి వారి యొక్క జీవనాధారానికి సంబంధించిన ఆటోలు, కార్లు అవి ఉన్నాయని చెప్పేసి నవరత్నాలు మీకు వర్తించవు అని చెప్పేసి ఒక మొండి వైఖరి చూపిస్తున్నారు. తర్వాత వచ్చిందంటే మేము పేదలకి న్యాయం చేస్తున్నాం. ఒక్కొక్క లబ్ధిదారుడికి 1,11,000 రూపాయల చొప్పున మేము ప్రభుత్వం ద్వారా 5 సంవత్సరాలుగా మేము లబ్ధి చేకూర్చామని చెబుతున్నారు. ఈ 5 సంవత్సరాలుగా పేదవాడికి లబ్ధి చేకూర్చింది 1,11,000. మన రాష్ట్రానికి అప్పుగా కట్టవలసింది 10 లక్షల కోట్ల రూపాయలు. మరి ఈ లబ్ధి చేకూర్చిందే చెబుతున్నారు. మరి 10 లక్షల అప్పు గురించి ఎందుకు చెప్పట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు? ఈ 10 లక్షల కోట్ల అప్పు కూడా మరలా పన్నుల రూపంలో మరలా ప్రతి పేదవాడి మీద పడింది కదా. ఇది పేద ప్రజలు తెలుసుకోవాలి.
ఇప్పుడు నిన్న చిలకలూరుపేటలో నరేంద్ర మోడీ గారు చేసిన వ్యాఖ్యలు కాంగ్రెస్ అండ్ వైసీపీ రెండు ఒకటే, వాళ్ళు మనల్ని మోసం చేస్తున్నారు, వాళ్ళిద్దరూ కలిసే ఉన్నారు అనేసి వ్యాఖ్యలు చేశారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
Congress party, YSR Congress party రెండు ఒకటే, కరెక్టే.
and YCP కలిపే
రెండు ఒకటే అయితే మీ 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 పార్టీలో లోపాయకార ఒప్పందంతో కలిసి మాకు ప్రత్యేక హోదా తీసుకురాకుండా మీకు పార్లమెంట్లో మీరు ప్రవేశపెట్టిన బిల్లులకు మీకు సహకారంగా ఉంటున్నారు కదా వైసీపీ పార్టీ వారు. సరే, Congress party YSR Congress party ఒకటే అయితే రాహుల్ గాంధీ గారు ప్రతి పేదవాడి పక్షాన పోరాడటానికి, పేదవాడి సమస్యలు తెలుసుకోవడానికి భారత్ జోడో భారత్ జోడో న్యాయయాత్ర అని చెప్పేసి దేశమంతా పర్యటించేటప్పుడు మరి రాహుల్ గాంధీ గారికి వైఎస్ఆర్ వాళ్ళు సంఘీభావం తెలపాలిగా, తెలపట్లేదుగా. నరేంద్ర మోదీ గారికి ఎలివెన్స్గా ఉండి నరేంద్ర మోదీ గారు విశ్వకర్త, భారతదేశానికి దిక్సూచి, ఆయన లేనిదే భారతదేశ అభివృద్ధి లేదని అంటున్నారు.
అదే మొన్న మూడు పార్టీలు కలిసి ఒకే కుర్చీకి పోటీ పడుతున్నారు ఆంధ్రప్రదేశ్లో. అది కరెక్ట్ అంటారా? లేదంటే మళ్ళీ వైఎస్ఆర్ కానీ మళ్ళీ కాంగ్రెస్ కానీ మళ్ళీ ఆంధ్రప్రదేశ్లోకి వస్తే డెవలప్ అయ్యిద్ది అంటారా?
వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చినా, టీడీపీ కూటమి జనసేనలు అధికారంలోకి వచ్చినా మన ఆంధ్ర రాష్ట్రానికి ఒరిగేది ఏమీ లేదు.
యథా తదా తదా ప్రజ. మరలా రాజధాని నిర్మాణం ఆగిపోద్ది, మరలా ప్రత్యేక హోదా ఉండదు, నిరుద్యోగ సమస్యలతో యువత అల్లాడిపోతారు, పరిశ్రమలు ఉండవు, ఉపాధి ఉండదు, పన్ను రాయితీలు ఉండవు. ఇక ఎట్లా అంటే ఇప్పటికే ఒక 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం. అది వచ్చినా అదే కొట్టుడు, ఏది వైసీపీ వచ్చినా టీడీపీ వచ్చినా అదే కొట్టుడు. ప్రజలకు ఇబ్బంది తిప్పల మటుకి తప్పు.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ తరఫున ఎమ్మెల్యే వ్యక్తులు కానీ ఎంపీ వ్యక్తులు కానీ ఇంకా కేటాయించలే ఆంధ్రప్రదేశ్కి. అలాంటప్పుడు ఇక్కడ సీఎం కాంగ్రెస్ రావాలంటే ఎలా? How it is possible కదా?
మేము వ్యూహంలో ఒక భాగంగా ఫస్ట్ ప్రజెంట్ వాళ్ళు చేసిన తర్వాత వ్యూహానికి ప్రతివ్యూహమే కాంగ్రెస్ పార్టీ.
అంటే అభ్యర్థులు కూడా ఇంకా తక్కువ టైం ఉంది కదా, ఇంకా అభ్యర్థులు కూడా ప్రకటించలేదు.
అభ్యర్థుల్ని 25వ తారీఖున కాంగ్రెస్ పార్టీ అధిష్టానం 25 ఎంపీ అభ్యర్థుల్ని, 175 నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థుల్ని ప్రకటించి రేపు ఎలక్షన్లో కింగ్ మేకర్గా ఆంధ్రప్రదేశ్లో, కేంద్రంలో కింగ్ మేకర్గా కాంగ్రెస్ పార్టీయే గెలుస్తుందని చెప్తున్నాం.
అంటే ఇప్పుడు ఏంటంటే ప్రజల నుంచి ఓట్లు చేల్చడానికి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థులు, ఎంపీ అభ్యర్థుల్ని ఇప్పుడు అకస్మాత్తుగా నిన్న రేవంత్ రెడ్డి గారు చేసిన ఏదైనా కూడా షర్మిల గారికి అధిష్టానం మళ్ళీ ఇవ్వండి ఒక ఆడ మహిళకి అనేసి ఇక్కడ ప్రజల్ని ఓట్లు చేల్చడానికే వస్తున్నారని టీడీపీ కానీ వైసీపీ కానీ ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
టీడీపీ కానీ వైసీపీ కానీ జనసేన కానీ చేసే వ్యాఖ్యలు వ్యక్తిగత వ్యాఖ్యలు, వ్యక్తిగత అధికారం కోసం స్వలాభం కోసం చేసే వ్యాఖ్యలు. కాంగ్రెస్ పార్టీ చేసే వ్యాఖ్యలు భారతదేశంలో మణిపూర్ లాంటి ఘటనలు, పెరిగిన నిత్యావసర ధరలు, పెట్రోల్ డీజిల్ ధరలు, సిఏఏ చట్టాల ద్వారా భారతీయులను విడగొట్టే చట్టాలు తీసుకొస్తే దానికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ ప్రజల సమస్యలు పోరాడుతుంది. ప్రజల సమస్యన ఈ విధంగా రాష్ట్రంలోనైనా కేంద్రంలోనైనా ప్రజా సమస్యల కోసం పోరాడే పార్టీ కాంగ్రెస్ పార్టీ. మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా, రాజధాని నిర్మాణం, నిరుద్యోగ సమస్య, కల్తీ మందుతో అనేకమైన మధ్యతరగతి కుటుంబాల్లో జీవనాలు లేవు, మరణాలే. అంటే జీవనాలంటే జీవన మరణాలు సహజం, కానీ మద్యం వల్ల మరణాలు ఎక్కువైపోయినాయి.
అంటే పైన 400 సీట్లు భారత్ ఎన్డీఏ ఈసారి పక్కగా మళ్ళీ మేమే అధిష్టానాన్ని మేము అధిరోహిస్తాం, ఈసారి కాంగ్రెస్ కూటమిని మేము ఎట్టి పరిస్థితుల్లో చెయ్యం. ఒకవేళ ఏపీలో కాంగ్రెస్ వస్తే పైన మాత్రం ఎన్డీఏ ఉంటే మనకి ప్రత్యేక హోదా వస్తుంది అంటారా?
కొట్లాడేవాడికి ఇల్లేంది, బజారేంది, ఇంకో చోట ఏంది? మాకు రావాల్సిన ఏదైతే ఇంప్లిమెంట్ చేశారో ప్రత్యేక హోదా, ఏదైతే రాజధాని నిర్మాణం, ఏదైతే నిరుద్యోగ సమస్యలు ఎక్కడైనా మేము పోరాడే తత్వం ఉండవాళ్ళం, పోరాడతాం. కేంద్రంలో బీజేపీ అనేది మాట పొరపాటు కూడా రాదు. ఎందుకంటే 10 సంవత్సరాల వ్యవసాయ నల్ల చట్టాలతో రైతులను నడ్డి విరగొట్టిన బీజేపీ ప్రభుత్వం, రబ్బరు బుల్లెట్లతో కొరడాలతో కొట్టిన బీజేపీ ప్రభుత్వం, పెరిగిన నిత్యావసర ధరలతో కరోనా టైంలో దేశమంతా అల్లాడిపోతుంటే నిత్యావసర ధరలు పెంచి, పెట్రోల్ డీజిల్ ధరలు పెంచి, ఏంది మతతత్వం అని ఘోరంగా వివక్ష చూపించి క్రైస్తవుల మధ్య దాడి చేసి ముస్లింలను విడగొట్టి భారతదేశ వ్యాప్తంగా నానా నానా రకాలుగా అంటే ముక్కలు చెక్కలుగా చేసిన బీజేపీ ప్రభుత్వం మరలా ఎట్లా కేంద్రంలో అధికారంలోకి వచ్చిందని మీడియా ప్రతినిధులు కానీ లేకపోతే ఏదన్నా కానీ సరే ఎవరు ఎట్లా అనుకుంటారు అనేది నాకు అర్థం అవట్లేదు.
ఈ మంగళగిరి నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థిగా ఎవరు నిలబడితే ఈ మంగళగిరి నియోజకవర్గం గెలుస్తుంది అనుకుంటున్నారు?
కాంగ్రెస్ పార్టీ నిర్ణయాలను బట్టి కాంగ్రెస్ పార్టీ ఎవరికిచ్చినా ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రతి ఒక్కరూ సహకరించాల్సిందే. నువ్వని నీకు ప్రత్యేక గ్రేడ్స్ లేవు, నేనని ప్రత్యేక గ్రేడ్స్ లేవు, లేదంటే వాడికి 100 కోట్లు ఉండే లేకపోతే వీడికి 1 రూపాయి ఉంది కాదు. ఇది కాంగ్రెస్ స్ట్రాటజీ. కాంగ్రెస్ స్ట్రాటజీ అంటే సెక్యులర్ కమ్యూనిజం భావాలతో ఏర్పడ్డ party Congress party. Congress party డబ్బుండవాడికి పేదవాడిని ఒక ఘాటిన ఒక ఘాటిన పెట్టే పార్టీ కాంగ్రెస్ పార్టీ కాదు. కాంగ్రెస్ పార్టీ అంటే ప్రతి పేదవాడికి, ప్రతి ధనవంతుడికి, ప్రతి మధ్యతరగతి కుటుంబాలకి అందరినీ ఒకే చూపు చూసి ఒక నియంత్రణ అంటే ఒకే విధంగా పాలించే పార్టీ కాంగ్రెస్ పార్టీ.
అయితే ఈసారి మంగళగిరి నియోజకవర్గంలో ఈ రెండు పార్టీలు రావు, కాంగ్రెస్ పార్టీ వస్తుందని.
175 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది. రేపు అసెంబ్లీని మేము రూల్ చేయబోతున్నాం. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది. తస్మాత్ జాగ్రత్త రాసి పెట్టుకోండి. మీరు అడగొచ్చు, కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు ఎట్లా మీరు రేపు గెలవటానికి ఇంత దృఢంగా దృఢ సంకల్పంతో చెబుతున్నారని మీరు అడగొచ్చు. నేను ఒకటే చెబుతున్నా, ప్రతిపక్షాలు మాకు ఇచ్చే ఆయుధాలే ప్రత్యేక హోదా, రాజధాని నిర్మాణం, నిరుద్యోగ సమస్యలు, కేంద్రం తరపున కొట్లాడే ఈ అవకాశాలన్నీ మాకు ప్రతిపక్షాలైన టీడీపీ, జనసేన కూటమిలో, వైసీపీ ప్రభుత్వం మాకు ఇచ్చే ఆయుధాలే. ఈ ఆయుధాలను బట్టి మేము ముందుకెళ్తాం, విజయాన్ని సాధిస్తాం. అది
అయితే ఈసారి మంగళగిరి నియోజకవర్గమే కాకుండా 175 సీట్లు కూడా క్లీన్ స్లిప్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది అంటారు.
మరో ఆప్షన్ లేదు. మతతత్వ పార్టీ బీజేపీతో ఎలివెన్స్ అయ్యారు. రాజధాని నిర్మాణానికి మట్టి నీళ్లు తప్ప ఏమీ ఇవ్వలేదు ఆంధ్రప్రదేశ్కి. ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పి 10 సంవత్సరాలు ఒక్క సంవత్సరం కూడా ఇంప్లిమెంట్ చేయని వైనం బీజేపీ పార్టీది. రాజ్యాంగంలోని ఆర్టికల్ 5 ద్వారా నష్టపోయిన ఆర్థికంగా వెసులుబాటు కల్పించవలసిన ప్రత్యేక హోదాను మరచి ఆర్టికల్ 14 తీసుకొచ్చి మన ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇవ్వడానికి వీల్లేదు అనే సంకేతాలు పంపించే బీజేపీ పార్టీకి ఎలివెన్స్గా ఉన్న జనసేన టీడీపీ కూటములు ఓడిపోవటం ఖాయం. లోపాయకార ఒప్పందంతో సంధి కుదుర్చుకున్న వైసీపీ ప్రభుత్వాన్ని ప్రజలు నమ్మటానికి లేరు. దానికి కారణం ప్రజల్లో ఇప్పటికే ఇచ్చిన నవరత్నాల పథకాలు తీసుకుని వెళ్ళి నీకు 1,10,000 రూపాయలు ప్రభుత్వం ద్వారా లబ్ధి చేకూర్చామని మోసపు మాటలు చెబుతున్నారే తప్ప మీరు చేసిన 10 లక్షల అప్పు, 10 లక్షల కోట్ల రూపాయల అప్పు ప్రతి సామాన్యుడి పేద బడుగు బలహీన వర్గాల మీద పడిద్దని మీకు తెలీదా అని కాంగ్రెస్ పార్టీ ద్వారా మేము వైసీపీ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం.
అయితే ఈసారి నియోజకవర్గంలో మీకు ఒక చేయి ఇప్పుడు ప్రెసిడెంట్గా ఒక ఈ నియోజకవర్గంలో ఇచ్చారు. మీరెంతవరకు ఇక్కడ ఉన్న అభివృద్ధికి పాల్పడ్డారంటారు?
గత ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ చేసిన ప్రజలకు మేలు, రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ చేయబోతున్న అభివృద్ధి పనులు ఇవన్నీ వివరించి ప్రజల్లో అవేర్నెస్ తీసుకొస్తా. నా ప్రాణం పెట్టి కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి ప్రయత్నిస్తా. ప్రజల్లో మార్పు తేటానికి ఇన్ని లక్షల కోట్లు మన మీద భారం ఉన్నాయి. ఏటా ప్రత్యేక హోదా ద్వారా 1500 లక్షల కోట్ల రూపాయలు మన రాష్ట్ర అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సి ఉండి కూడా మన రాష్ట్రంలో అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం, ఒక మారు అధికారంలో ఉన్న టీడీపీ ప్రభుత్వం ప్రత్యేక హోదాను విస్మరించి రాష్ట్ర భవిష్యత్తును అంధకారంలో తొక్కిన విధి విధానాలను వర్ణిస్తూ కాంగ్రెస్ పార్టీ వస్తే 2024లో మనకు ప్రత్యేక హోదా, నిరుద్యోగ సమస్యలు, పరిశ్రమలు, ఉపాధి, పన్ను రాయితీలు ఇవన్నీ వస్తాయి. మనం అభివృద్ధి చెందుతాం ఆర్థికంగా, సాంకేతికంగానే వివరించి కాంగ్రెస్ పార్టీ గెలుపుకి పునాదులు వేస్తాం.